పింఛన్ల పంపిణీ కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు రాకను పండుగలా నిర్వహించేందుకు సత్యసాయి జిల్లా కె గుండుమల ప్రజలు సిద్ధమయ్యారు. చంద్రన్నకు స్వాగతం అంటూ ఇళ్ల ముందు మహిళలు ముగ్గులు వేశారు. దేవుడి ఫోటోల పక్కనే చంద్రబాబు చిత్రాన్ని ఉంచి పిండి వంటలు చేసి నైవేద్యంగా పెట్టారు. మధ్యాహ్నం గ్రామానికి రానున్న చంద్రబాబు పింఛన్ల పంపిణీ తర్వాత ప్రజావేదిక కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా గ్రామస్తులతో ముఖాముఖి మాట్లాడతారు.
పంచాయతీ ప్రజలందరూ కూడా గత రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పుడు రెండు వందల రూపాయలు పెన్షన్ వెయ్యి రూపాయలు చేసినారు. ఆ రోజు కూడా చంద్రన్న పండుగని పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడం జరిగింది. అదే రీతిలో ఈ రోజు కూడా మరి నాలుగు వేల రూపాయలు ఉన్న పెన్షన్ ఏకమ ఇవ్వడంతో పెద్ద ఎత్తున చంద్రన్న పండుగ అనేటువంటి కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా సుఖంతో సంతోషంతో ఆనందం చేస్తున్నారు. మరి ఒక పండుగ వాతావరణం మాకు హిందువులకు ఉగాది పండుగ, దసరా పండుగ ఏ విధంగా ఉందో దానికంటే ఎక్కువ సంతోషంతో ఆనందంతో ఈరోజు అన్ని వర్గాల ప్రజలు మా గ్రామం గుండుమల గ్రామ పంచాయతీ ప్రజలందరూ కూడా చంద్రన్న పండుగ దేవుని ఫోటోతో పాటు ఆయన ఫోటో పెట్టి ఆయనకు చేసినటువంటి ఓళిగలతో నైవేద్యం చేసినటువంటి కార్యక్రమం కూడా మన ప్రజలందరూ చేయడం జరిగింది. ఏదేమైనా మారుమూల ప్రాంతం, కొండల్లో అడవులు ఉన్నటువంటి ప్రాంతం గుండుమల గ్రామానికి రావడం నిజంగా సంతోషదగ్గ విషయం.